హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారములు. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఈరోజు పుదీనా రైస్ చెయ్యాలని అనిపిస్తుంది. ఎందుచేతనంటే రకరకాల పిండి వంటలు తిని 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 విసుగ్గా ఉంది, నోరు కూడా ఏంటో వికారంగా ఉంది. అందుకోసంగా మనము పుదీనా రైస్ చేసుకుంటే నోటికి చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నేను పుదీనా రైస్ చేద్దామని ప్లాన్ చేశాను ఇవాళ. మీరందరూ కానీ వచ్చారంటే అందరం కలిసి పుదీనా రైస్ చేసుకుందాము. ఈ పుదీనాలో చాలా విటమిన్స్ ఉన్నాయి. B one, B two, B six, B nine విటమిన్లు ఉన్నాయి. అంతేకాకుండా కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ ఉంది. మనకి రైస్లో కూడా B one, B two, B three vitamins ఉన్నాయి. కార్బోహైడ్రేట్స్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా మనకి ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఉంది. కాబట్టి ఈ రైస్ చేసుకొని తింటే మనకి రుచిగా ఉండడమే కాకుండా మనకి కావలసిన ఖనిజ లవణాలు కూడా మన బాడీకి అవసరమైన అన్నీ లభిస్తాయి. కాబట్టి మీరందరూ వచ్చారంటే మనమందరం కలిసి చక్కగా పుదీనా రైస్ చేసుకుందామా? మరి పుదీనా రైస్కి కావలసిన పదార్థాలన్నీ తీసుకున్నాను. ఒక కప్పు ఉల్లిపాయలు తరిగినవి, ఒక కప్పు నిండా పుదీనా, రెండు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, ఇవేంటంటే మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, యాలుకలు, బిర్యానీ పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇవన్నీ మసాలా దినుసులు. ఒక రెండు టమాటాలు ముక్కలుగా తరిగి తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, తర్వాత నెయ్యి, నూనె. రైస్ ఏమో నేను వండి తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించాను. దీని మీద ఒక పెద్ద గిన్నె పెడుతున్నాను. గిన్నె కొంచెం వేడెక్కనివ్వాలి. ముందుగా నెయ్యి వేసుకుందాం. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ముందుగా బిర్యానాకు, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ పువ్వు, యాలకులు, ఈ మసాలా దినుసులన్నీ వేసేయాలి. ఇందులో వేసేసి బాగా కలపాలి.
మసాలా దినుసులు వేగాయి. ఇప్పుడు జీడిపప్పు వేసేద్దాం. జీడిపప్పు కొంచెం వేగాలి. ఈ జీడిపప్పులు మాడకుండా చూసుకోవాలి మనం. పుదీనా బాగా వేగాలి. పుదీనా బాగా వేగింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేయాలి. ఇవి కూడా బాగా కలవనివ్వాలి. టమాటా ముక్కలు కూడా నెయ్యి నూనెలో బాగా వేగాలి. జీడిపప్పులు అయితే బాగా వేగాయి. ఇప్పుడు టమాటా కూడా వేగాలి. టమాటాలు వేగాయి నూనెలో, కానీ మగ్గితే బాగుంటుంది ఆవిరి మీద. అందుకని మూత పెట్టి కాసేపు ఉంచుదాం. టమాటాలు మగ్గాయి. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసేసుకుందాం. మనం వండి పెట్టుకున్న రైసు పొడి పొడి పొడిగా చేశాను. ఇప్పుడు ఈ రైస్ని బాగా కలపాలి. ఈ పుదీనాలో, వేగిన పుదీనాలో రైస్ని బాగా కలపాలి. ఎందుకంటే అంత కలవాలన్నమాట రైస్లో. ఇప్పుడు ఈ పుదీనా రైసు బాగా కలిసింది. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనము సాల్ట్ వేయాలి. సాల్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనం ఏ కూర వండినా, ఏం చేసినా, ఎంత మసాలాలు వేసినా అన్నీ వేసి చూడు, నన్నేసి చూడు అని అంటది ఉప్పు. కాబట్టి ఉప్పు మనం వేసుకోవాలి తగినంతగా. ఇప్పుడు నేను ఒక స్పూను ఉప్పు వేసాను, ఇంకొద్దిగా వేస్తున్నాను ఉప్పు. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మూత పెడితే అది బాగా మగ్గుతుంది. పుదీనా రైసు తయారైపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆహా, స్మెల్ అదిరిపోయింది. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది తింటే మన నోరు కూడా గుమగుమ గుమగా మంచి వాసన వస్తుంది.
పుదీనా రైసు రెడీ అయ్యింది. ఇప్పుడు మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మీరు కూడా వస్తే అందరం కలిసి సర్వ్ చేసుకొని తిందాం. పుదీనా రైసు తయారైపోయింది కదా, అందులోకి పెరుగు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసాను. దీంతో మనం సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా, పుదీనా రైసు ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. దీంతో ఈ పెరుగు చట్నీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరందరూ వచ్చేయండి, అందరం కలిసి ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ పుదీనా రైస్ తిందాం.